పెళ్లి చూపులకి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, పదిహేడు వందలు, మూడు వందలైనా నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు అని చెప్పి ఇటువంటి సిల్క్ శారీసు మీ లొకేషన్లో పెట్టి అమ్ముకోవాలి, దానికి తగినట్టుగా ప్రాఫిట్ వస్తుంది అని ఆలోచిస్తున్నారా? ఆలోచించొద్దండి. మీకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, పదిహేను వేలు, పదివేలలో ప్రాఫిట్ ఇచ్చే కలెక్షన్స్ కానీ ఒక కస్టమర్ బల్క్గా ఆర్డర్ పర్చేస్ చేసుకున్నారు పెళ్లి చూపులకి మాత్రం మీరు మీ లొకేషన్లో ఇటువంటి ఒక పెళ్లి చూపుల కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసాను కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. Retailers, dealers, wholesalers, business men, entrepreneurs కోసం ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఒక కస్టమర్ పెళ్లి చూపులకి మాత్రం ఇలా బల్క్గా ఆర్డర్ ఇచ్చేసారండి. చూడండి, ఓన్లీ మనకి పెళ్ళిళ్ళకి మనం ఇచ్చుకోవాలి, కుటుంబంలో షేర్ చేసుకోవాలనే వాళ్ళకి కస్టమైజ్డ్ ఆర్డర్ ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్ వచ్చేసి ప్యాక్ చేస్తున్నారు. ఓన్లీ లైట్ కలర్స్ కావాలనే వాళ్ళు లైట్ కలర్స్ ఇలా స్టోన్ వర్క్ లో మ్యాట్ లుక్ బార్డర్ లో లైట్ కలర్ బల్క్ గా ఆర్డర్ చూడండి. ఒక్కొక్క దాంట్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కలర్స్ వచ్చేస్తున్నాయి. కొన్ని బనారసీ కలెక్షన్స్ కావాలని బనారసీ కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారండి. ఇక్కడ చూడండి, ఇలాంటి బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్స్ ఈ కలెక్షన్స్ లో కానీ బనారసీలో వచ్చేసింది. బుట్టా వర్క్ sarees, బుట్టా వర్క్ sarees కాకుండా గోల్డెన్ స్టోన్ వర్క్ ప్యాటర్న్స్ కావాలనే వాళ్ళు స్టోన్ వర్క్ ప్యాటర్న్ కానీ ఆర్డర్ చేసుకున్నారు బనారసీ కాన్సెప్ట్ లో. బనారసీ డిజిటల్ కాన్సెప్ట్ కావాలనే వాళ్ళు బనారసీ డిజిటల్ కాన్సెప్ట్ కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారండి. అండ్ మీకు ఈ పటోలా sarees ఇలా సిల్క్ వెరైటీస్లో కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. అండ్ పెళ్ళిళ్ళకి ఇలా పెద్ద బాక్సెస్, పెళ్లి చూపుల ఇంట్లకి ఇవ్వడానికి ఇలా పెద్ద బాక్సెస్ కలెక్షన్స్ కానీ తీసుకున్నారు. మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చండి. కస్టమైజ్డ్ ఆర్డర్ మీకు కొన్ని బనారసి, కొన్ని డిజిటల్ ప్రింటెడ్, కొన్ని బుట్టా వర్క్ sarees, కొన్ని డార్క్ కలర్స్, కొన్ని light colours and customized golden boxes కానీ మంచిగా మీరు ఇలా గిఫ్టింగ్ ఇవ్వడానికి కస్టమర్ ఎలా ఆర్డర్ చేసుకున్నారో మీరు కానీ ఆర్డర్ చేసుకోవచ్చండి. తక్కువ బడ్జెట్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు ర్యాపియర్ సిల్క్, ర్యాపియర్ కాటన్ అన్నమాట. ఇలా ర్యాపియర్ కాటన్ లో కానీ పెద్ద బుట్ట, గోల్డెన్ బుట్ట, మినీ బుట్ట, ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన లవ్లీ కలెక్షన్స్ ఉన్నాయండి. దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ తో సహా మన దగ్గర వచ్చేస్తున్నాయి. ఇవి కాకుండా మన దగ్గర వచ్చిన లవ్లీ కలెక్షన్స్ లో ఇలా పెద్ద బార్డర్ లో మీకు only silver finishing stone work లో కాంజీవరం ప్యాటర్న్ కావాలనే వాళ్ళకి పెళ్ళిళ్ళకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు కలర్స్ ఉన్నాయండి. ఈ కలర్లో కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు మ్యాట్ లుక్లో కాపర్ ఫినిషింగ్లో మంచి మంచి బ్యూటిఫుల్ sarees అండి. One two three four five six tissue silk sarees కానీ పర్చేస్ చేసుకున్నారు. అండ్ మీకు పేపర్ సిల్క్ sarees కావాలనే వాళ్ళు one two three four five six అన్నిట్లో six six colours. And silver బుట్ట కావాలనే వాళ్ళు సిల్వర్ బుట్ట one two three four five six colours. Chandrakor Maharashtrian famous saree అండి. చూడండి one two three four five six అన్నీ మిక్స్ చేసి కస్టమర్ బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారండి. అండ్ మన అమ్మమ్మ వాళ్ళకి ఇలాంటి రిది బుట్ట sarees, మన అమ్మమ్మలు ఇంట్లో గ్రామంలో కట్టుకుండే ఈ పెద్ద పెద్ద బార్డర్ sarees కానీ చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసిందండి. ఈ ప్యాటర్న్లో కానీ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కస్టమైజ్డ్ ఆర్డర్ అన్నమాట. చూడండి ఇవన్నీ రిది బుట్ట sarees అని చెక్స్ ప్యాటర్న్లో కస్టమర్ వచ్చేసి పెద్ద కస్టమర్, ఒక వన్ ఆఫ్ the మన ఆంధ్ర కస్టమర్ తెలంగాణ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారండి. మీరు ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనకి సిల్క్ sarees నుంచి, కాటన్ ర్యాపియర్ కాటన్ నుంచి, పెద్ద బుట్ట నుంచి, కాపర్ బుట్ట నుంచి మనకి ఎటువంటి కలెక్షన్స్ కావాలో అవన్నీ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా ఇలా ఇవన్నీ బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. మీరు ఒక తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రాలో ఉన్నారనే వాళ్ళు పెళ్ళిళ్ళకి మీకు ఒక బల్క్ ఆర్డర్ ఇవ్వాలంటే ఒక మూడు వందలకి కనీసం మూడు వందల sarees, ఒక రెండు వందల sarees కానీ మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏ sarees అయినా మీకు తీసుకోవడానికి కస్టమైజ్డ్ ఆర్డర్ ఇచ్చాలంటే మీరు ఫోటో తీసుకొని ఫోటో కాపీ తీసుకొని మీరు ఇవ్వచ్చు. ఇలా లైట్ కలర్ కావాలనే వాళ్ళకి లైట్ కలర్స్ కానీ ఉన్నాయండి. చూడండి లైట్ కలర్లో ఎంత బ్యూటిఫుల్గా మంచిగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్స్ అన్ని చూడొచ్చు మీరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో ఇవన్నీ ఒక్కొక్క సెట్లో లైట్ కలర్స్ మాత్రము. అవి కాకుండా ఇక్కడ కానీ కస్టమైజ్డ్ బల్క్ ఆర్డర్ బనారసీ ప్యాటర్న్లో మీకు బనారసీ వచ్చేసిందండి. ఇలా పెద్ద పెద్ద బుట్ట జరీ గోల్డెన్ బుట్టాలో బనారసీ వెడ్డింగ్ sarees మాత్రం, వెడ్డింగ్ sarees కావాలనే వాళ్ళకి వెడ్డింగ్ శారీస్లో కానీ ఇలా పెద్ద పెద్ద కలర్ ఆప్షన్స్తో ఇలా ఇస్తున్నారండి. ఇవన్నీ కస్టమైజ్డ్ ఆర్డర్ అండి. సో బ్యూటిఫుల్ అయిన కస్టమైజ్డ్ ఆర్డర్స్ కానీ ఉన్నాయి. అవి కాకుండా మీకు మా కొన్ని కలెక్షన్స్ వెస్ట్రన్ వేర్ ఇలా మీకు ఇవ్వడానికి, మీ సెల్లింగ్లో చూసుకోవడానికి బాటమ్ కలెక్షన్స్, ఇన్స్కర్ట్స్ నుంచి, టాప్స్ నుంచి, కుర్తా సెట్స్ నుంచి అన్నీ ఉన్నాయి. ఇలా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా మీరు వెడ్డింగ్ పర్చేస్ చేసుకోవాలి, గిఫ్టింగ్ ఇచ్చుకోవాలనే వాళ్ళు స్క్రీన్లో ఉండే నంబర్లో కాంటాక్ట్ అయిపోండి. కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ మీకు సపోర్ట్ చేస్తారు. గేట్వే మోడల్ బిజినెస్ సపోర్ట్ కానీ చేస్తారనమాట. సో ఇది డైరెక్ట్ వేర్ హౌస్లో ఇలా కస్టమర్ బల్క్గా ఆర్డర్ వస్తే వేర్ హౌస్లో నుంచే తీస్తారనమాట. సో వెంటనే ఇలాంటి ప్యాకింగ్ మీకు చేసి ఇచ్చే వల్ల మీకు మంచిగా డెలివరీ డిస్పాచ్ కానీ సిఓడి ఆప్షన్స్ పాన్ ఇండియాలో అవైలబుల్ ఉంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇస్తున్నారు. మీరు ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు తక్కువ బడ్జెట్ ఒక ఇరవై వేల నుంచి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది మీకు ఏమంటారు, మీకు ఓన్లీ బిజినెస్కి మాత్రం కాకుండా పర్చేస్ చేసుకున్నారో అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి బ్యూటిఫుల్ అయిన కస్టమైజ్డ్ బల్క్ ఆర్డర్ పర్చేస్ కానీ మీరు చేసుకొని ఎంజాయ్ చేయండి, మీ కుటుంబంతో షేర్ చేసుకోండి. బిజినెస్ చేయాలనే వాళ్ళు business call and orders place కానీ చేసుకోండి. స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి అండ్ కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు. ఇంకా ఎక్కువ డౌట్స్ చేసి క్లియర్ చేసుకోవడానికి విజిట్ పర్చేస్ చేసుకోండి and website, social media pages follow చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్తో. Retailers, dealers, wholesalers, business men, entrepreneurs. So keep supporting. అంతవరకు టేక్ కేర్, బాయ్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।